రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభల్లో అర్హుల జాబితాలపై అభ్యంతరాలు. గ్రామ సభల్లో రెండో రోజు పలు చోట్ల గొడవలు. మంత్రి ఉత్తమ ప్రసంగాన్ని అడ్డుకున్న గ్రామస్తులు. సుడా మాజీ చైర్మన్కు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడంపై ప్రజల ఆగ్రహం. మీరు చూసుకుంటే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డులు, రైతు భరోసా లబ్ధిదారులు ఎంపిక చేపట్టిన గ్రామ సభల్లో రెండో రోజు కూడా పలు చోట్ల గందరగోళాలు జరిగినాయి అన్నమాట. ఇక ముంపు నుంచి తేల్చండి. కొంతమందికి చైర్మన్లకు కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఇది చాలా అన్యాయం అయితే అని చెప్పేసి కొన్ని ప్రాంతాల్లో అయితే అభ్యంతరాలు అయితే వచ్చినాయి. నిజమైన పేదలకు అయితే ఇవ్వాలి తప్ప ఆల్రెడీ రాజకీయ నాయకులకు ఇవ్వడం ఏంటని చెప్పేసి కోరుతూ ఉన్నారు. విజయవంతంగా గ్రామ సభలు అయితే కొనసాగుతూ ఉన్నాయన్నమాట. మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్రామ సభలు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఇంకా అప్లై చేసుకోండి, ఇంకా టైం అయితే ఉందన్నమాట. సో తెలంగాణలో రైతు భరోసా పథకానికి సంబంధించి, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి, రైతు కూలీలకు సంబంధించి ఆర్థిక సాయంకి సంబంధించి కూడా అప్లై అయితే చేసుకోమని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.